నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు వేదిక్ ఆస్ట్రాలజర్ అవినాష్ దాస్ ఉన్నారు. మాట్లాడదాం. అవినాష్ గారు నమస్తే అండి.
నమస్తే అండి.
బాగున్నారా?
బాగున్నాను, దేవుడి దయవల్ల. ఓం నమ శివాయ, ఓం నమో వెంకటేశాయ.
వాస్తు సబ్జెక్ట్ గురించి మాట్లాడినప్పుడు, లేకపోతే వాస్తు చూపించుకున్న చూపించుకోవాలి అనుకున్నప్పుడు కానీ, పండితులు ఎవరైనా ఇంటికి వచ్చినప్పుడు కానీ, పండితులు ఒకవేళ వాస్తు గురించి మాట్లాడినప్పుడు ఫస్ట్ తీసే మాట బ్రహ్మస్థానం. ఈ బ్రహ్మస్థానం అనే మాట ఖచ్చితంగా ఏమంటే మీ ఇంట్లో బ్రహ్మస్థానం ఇది, కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి. ఇక్కడ అసలు ఏంటి బ్రహ్మస్థానం, ఎవరింట్లో వాళ్ళకి ఎలా తెలుసుకోవచ్చు, ఇదే బ్రహ్మస్థానం అనేది ఎలా తెలుసుకోవచ్చు? అండ్ ఆ బ్రహ్మస్థానం డెఫినెట్ గా పేరులో ఉన్నట్టుగానే ఆ స్థానానికి చాలా చాలా ఇంపార్టెన్స్ ఉంది కాబట్టి ఆ పేరు ఇచ్చారు. కాబట్టి మరి ఆ స్థానానికి ఎట్లాంటి వాల్యూ ఇవ్వాలి, ఎలా ఎంత రెస్పెక్ట్ఫుల్ గా ఉండాలి ఆ ప్లేస్ తో అనేది ఒక్కసారి మీ ద్వారా.
బ్రహ్మస్థానం బ్రహ్మస్థానం ఏంటంటే ఒక పాయింట్, అది ఒక స్క్వేర్కి మనం తీసుకుంటే కరెక్ట్ మిడిల్లో ఒక పాయింట్ ఉంటుంది. ఏ వస్తువుకైనా జామెట్రికల్గా మిడిల్ సెంటర్ పాయింట్ ఉంటుంది. కలిపురుషుడికి కూడా కరెక్ట్ అతను మనిషికి అనుకోండి, అతను బొడ్డు దగ్గర నాభి స్థానం.
నాభిస్థానం,
పిల్లవాడికి న్యూట్రియంట్స్ వెళ్ళేది, ఫుడ్ వెళ్ళేది నాభి నుంచి వెళ్తాయి. అలానే ఎవరికైనా బాగలేకపోతే నాభిలో కొంచెం నెయ్యి వేసుకోండి అంటారు కదా.
అవును అవును.
సో the దగ్గుకైనా జలుబుకైనా సో బ్రహ్మస్థానం నుంచే స్త్రీ ఆశీర్వాదం, గురువు ఆశీర్వాదం, దైవ ఆశీర్వాదం అనేది ఫ్లో అవుతుంది.
ఓకే.
ఇప్పుడు ఏ డైరెక్షన్ నుంచి రావాలప్పుడు ఈస్ట్లో కమ్యూనికేషన్స్, నార్త్ ఈస్ట్లో పాజిటివిటీ, ఏదైనా ఫస్ట్ బ్రహ్మస్థానం నుంచి వచ్చి తర్వాత అక్కడ నుంచి వస్తుంది.
Okay.
So the most important thing in vastu and life is బ్రహ్మస్థానం. ఇప్పుడు మన భూమి కూడా తిరుగుతుంది, కరెక్ట్ ఆ గ్రావిటీ అనేది పనిచేస్తుంది మిడిల్లో కాబట్టి భూమి అనేది తిరుగుతుంది సూర్యుడి చుట్టూ. దేనికైనా మిడ్ పాయింట్ అనేది చాలా ఇంపార్టెంట్ లైఫ్లో. సో బ్రహ్మస్థానం చాలా ఇంపార్టెంట్. బ్రహ్మస్థానంని అసలు టచ్ చేయకూడదు. బ్రహ్మస్థానం చాలామంది మేము యాక్టివేట్ చేస్తాము, ఫైవ్ ఎలిమెంట్స్తో యాక్టివేట్ చేస్తాము, అక్కడ గ్రెయిన్స్ పెట్టి దీపం పెట్టి నీళ్ళు పెట్టి ఇది చేస్తాం అది చేస్తామంటే నమ్మొద్దు. అసలు మీ బ్రహ్మస్థానంని ఎవరిని డిస్టర్బ్ చేయనివ్వద్దు.
అసలు ఎలా తెలుస్తుంది మన ఇంట్లో బ్రహ్మస్థానం ఎక్కడ ఉంది అని అంటే?
చాలా సింపుల్ అండి, కామన్ సెన్స్. జస్ట్ మన కామన్ సెన్స్తో మన అడుగులతోనే మనం తెలుసుకోవచ్చు. ఒక డయాగ్నల్గా తీసుకుంటే నార్త్ ఈస్ట్ నుంచి సౌత్ వెస్ట్కి మీరు నడుచుకుంటూ వెళ్తే కరెక్ట్ మిడ్ పాయింట్ వస్తుంది.
సిమిలర్గా మీ కామన్ సెన్స్తో జస్ట్ మీ ఇల్లు సెంటర్ ఏదనేది మీ కామన్ సెన్స్తో మీరు చెప్పేయచ్చు.
నార్త్ ఈస్ట్ అంటే ఈశాన్యం దగ్గర నుంచి
సౌత్ వెస్ట్కి మీరు నడుచుకుంటూ వెళ్తే సిమిలర్గా డయాగ్నల్కి ఇంకోటి సౌత్ ఈస్ట్ నుంచి నార్త్ వెస్ట్కి వెళ్ళినప్పుడు ఈ రెండు కరెక్ట్ ఎక్కడైతే మీట్ అవుతాయో అదే బ్రహ్మస్థానం. ఇంకోటి మీరు కంపాస్ తీసుకొని కూడా చేసుకోవచ్చు, కంపాస్లో తెలుస్తుంది.
కంపాస్ లో తెలుస్తుంది. ఎలా తెలుస్తుంది బ్రహ్మస్థానం? కంపాస్ లో ఎలా చూపిస్తుంది?
మీరు గ్రాఫ్ వేసుకొని ఎంత ఎక్స్టెన్షన్, కొన్ని చోట్ల సౌత్ ఎక్కువ ఉంటుంది, కొన్ని చోట్ల ఈస్ట్ ఎక్కువ ఉంటుంది, అది చూసుకుంటే గ్రాఫ్లో కరెక్ట్ తెలుస్తుంది.
ఎక్కువ ఉంటుంది. అవును.
కానీ బేసిక్ గానీ మన కామన్ సెన్స్తో ఇది బ్రహ్మస్థానం అని చెప్పేయచ్చు. మనం ఇంట్లో అర్థమైపోతుంది బ్రహ్మస్థానం అనేది ఏంటి అని మనిషికి కామన్ సెన్స్తో తెలుసుకోవచ్చు. అంత డీటెయిల్గా ఇప్పుడు గ్రాఫ్ వేసి నేను చెప్పే అవసరం లేదు, జస్ట్ మీకు డీటెయిల్గా తెలిసిపోతుంది కదా. ఇప్పుడు ఒక ఇంటికి వెళ్ళాము, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఒక విల్లాకి వెళ్ళాము, కొన్ని విల్లాస్లో నేను చూస్తూ ఉంటాను, సెంటర్లో పైన షాండ్లియర్ పెట్టేస్తారు, కింద లిఫ్ట్ పెట్టేస్తారు. కరెక్ట్ సెంటర్లో పెట్టకూడదు, అది మంచిది కాదు, ప్రాబ్లమ్స్ వస్తాయి. వాళ్ళ అబ్బాయికి డైవర్స్ రావచ్చు, ఇంట్లో యజమానికి హెల్త్ ప్రాబ్లమ్స్ రావచ్చు, అన్ని రకాలమైన ప్రాబ్లమ్స్ వస్తాయి.
కింద కాదు పైన చాండ్లర్ ఉన్నా కూడా అంతేనా?
అది కూడా సెంటర్ పాయింట్ అండి. సెంటర్ పాయింట్ ఇల్లు ఇల్లే కదా, సెంటర్ పాయింట్ సెంటర్ పాయింటే కదా, కింద అయినా పైన అయినా. సో బ్రహ్మస్థానం అనేది చాలా ఇంపార్టెంట్. అక్కడ లిఫ్ట్ కట్టడం కానీ షాండ్లియర్లు పెట్టడం కానీ అస్సలు జరగకూడదండి, చాలా ఇంపార్టెంట్.
చేయకూడదు.
అక్కడ ఏ డిస్టర్బెన్స్ ఉండకూడదండి.
ఇది అంటే డూప్లెక్స్ కనే కాదు, ఏ ఇంటికైనా కొన్ని కొన్ని ఇళ్లలో చిన్న చిన్న షాండ్లియర్స్ ఉంటూ ఉంటాయి, అది కూడా పెట్టకూడదు బ్రహ్మస్థానంలో పడేటట్టయితే, అంతేనా?
అవును, అది బ్రహ్మస్థానంలో ఏ డిస్టర్బెన్స్ ఉండకూడదు. బ్రహ్మస్థానంలో వాటర్ కానీ ఏది పెట్టకూడదు. బ్రహ్మస్థానంలో ఏదైనా వేయాలంటే పడాలంటే ఎల్లో కలర్ లైట్ పడాలి అంతే. అది కూడా ఆ లైట్ అక్కడ ఉండకూడదు, వేరే ఎక్కడైనా ఉండాలి, దాని వెలుతురు ఇక్కడ పడాలి.
ఓ
బ్రహ్మస్థానంలో only yellow colour light allowed. బ్రహ్మస్థానంలో మీరు వాటర్ పెట్టడం, గ్రెయిన్స్ పెట్టడం, చెట్లు పెట్టడం
కూర్చోవటం,
ఇంపాసిబుల్ అసలు. అది అది మాత్రం జరగకూడదు,
కూర్చో అంటే తెలియక ఒకవేళ అక్కడే సోఫా వేసుకుని దానికి ఆపోజిట్ లో టీవీ పెట్టుకుని చూస్తున్నా అంటే బ్రహ్మస్థానంలో కూర్చోవటం కూడా చేయకూడదు.
చేయకూడదు. బ్రహ్మస్థానం అనేది ఒక డాట్ అండి, ఇంత పెద్ద ప్లేస్ ఏం కాదు, ఒక డాట్, ఇంతే చిన్న డాట్ స్పేస్ అంతే చిన్నది.
ప్లేస్ ఏం కాదు, ఎంత అంతే, డాట్ స్పేస్ అంతే.
మన కార్నర్ ఎంత ఉంటుంది చెప్పండి?
కరెక్ట్.
నాలుగు దిక్కులు నాలుగు కార్నర్లు, కార్నర్ ఇంతే ఉంటుంది కదా, చిన్న డాట్. సేమ్ బ్రహ్మస్థానం అనేది ఒక డాట్. ఆ డాట్ దగ్గర ఏం పెట్టుకోవద్దు మీరు, కొద్ది చుట్టుపక్కల స్పేస్ వదిలితే కూడా మంచిది.
రైట్.
ఆ డాట్ దగ్గర అయితే మీరు అసలు ఏం పెట్టకండి, ఆ డాట్ చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు తెలియదు మీకు బ్రహ్మస్థానం ఏంటంటే అన్నీ అక్కడి నుంచి వస్తాయి,
అంటే మిగతా దిక్కులకు కూడా ఆ పాజిటివిటీని బ్రహ్మస్థానమే పంపిస్తుంది అని చెప్తున్నారు.
పంపిస్తుంది. కరెక్ట్. ఇప్పుడు ఏంటినైనా బ్యాలెన్స్ చేసేది బ్రహ్మస్థానం. ఇప్పుడు ఏ వస్తువైనా బ్యాలెన్స్ చేయాలంటే మీరు ఒక డైరీ ఉంది లేకపోతే ఒక బుక్ ఉంది, బ్యాలెన్స్ ఒక వేలుతో చేయాల్సినప్పుడు ఎక్కడ పెడతాం మనం? కరెక్ట్ బ్రహ్మస్థానంలో పెడతాం.
మధ్యలో పెడతాం. అవును, కరెక్ట్.
సో ఏదేమైనా బ్రహ్మస్థానం చాలా ఇంపార్టెంట్. దాన్ని వదిలేయండి అండి, చిన్న డాట్ అది, దాని మీద ఏమి పెట్టొద్దు. ప్రాబ్లమ్స్ వస్తాయి తెలిసి తెలియకుండా, అది ఎక్కడి నుంచి వస్తే మళ్ళీ రేపు మీరే ఇబ్బంది పడతారు.
అసలు మరి ఇంతలా పెట్టద్దు అని చెప్తూ ఉన్నారు, ఇంకా అసలు కూర్చొని కూడా కూర్చోవద్దు అని అన్నారు. ఒకవేళ బై మిస్టేక్ బ్రహ్మస్థానంలోనే ఒకవేళ వాష్రూమ్స్ కనుక పడితే
ఇంకా నేను ఏం చెప్పాలండి, ఇక వాష్రూమ్స్ పడితే తీసేయాల్సిందండి.
తీసేయవలసిందే అది, అంతేనా?
ఇప్పుడు మనం కొంచెం రెస్పెక్ట్ ఇవ్వాలి ఇల్లు అన్నాక.
డెఫినెట్లీ డెఫినెట్లీ
ఏది డైరెక్షన్ అయినా మనము బ్యాలెన్స్ చేసుకోవచ్చు, బ్రహ్మస్థానాన్ని బ్యాలెన్స్ చేయలేము. ఏ స్థానంలో ఫ్రిడ్జ్ పెట్టినా, వాషింగ్ మెషిన్ పెట్టినా, టీవీ పెట్టినా, ఐరన్ బాక్స్ పెట్టినా మనము దాన్ని మేనేజ్ చేసుకోవచ్చు. ఆ ఎలిమెంట్ ఇప్పుడు ఎయిర్ ఎలిమెంట్ ఉంటే చెట్టు పెడతాను, ఫైర్ ఎలిమెంట్ ఉంటే దీపం పెడతాను.
కరెక్ట్.
కానీ బ్రహ్మస్థానంలో ఫైవ్ ఎలిమెంట్స్ అక్కడే ఉంటాయి, నువ్వు ఏం పెట్టలేవు, ఏం పెట్టకూడదు.
పెట్టకూడదు
బ్రహ్మస్థానంలో ఏమీ రాకూడదు. మిగతా డైరెక్షన్స్ ఏవైనా అడ్జస్ట్ చేసుకోవచ్చు, కానీ బ్రహ్మస్థానంలో ఏమి పెట్టకూడదు, చెత్త వెత్త అసలు వేయకూడదు.
ఆబ్వియస్గా.
కొంతమంది అలా చెత్త వేసేసి వెళ్ళిపోతారు. ఇళ్ళలో చూస్తే ఎక్కడ పడితే అక్కడ చెత్త ఉంటుంది, చెత్త ఎక్కడ పడితే అక్కడ వేయకూడదు. అది మెయిన్గా బ్రహ్మస్థానంలో చెత్త వేయకూడదు.
జాగ్రత్త వహించాలి. ఇంట్లో ఉన్నటువంటి వాస్తులో ఏ దిక్కు ఎలా ఉన్నా బ్రహ్మస్థానానికి మాత్రం చాలా వాల్యూనైతే ఇవ్వాలి అని చెప్తున్నారు.
ఇంకోటి, ఎల్లో లైట్ వేస్తే బాగా కలిసి వస్తుంది ఆర్థికంగా,
Yellow colour light. ఓ
హెల్త్ పరంగా, ఫ్యామిలీలో ఎల్డర్స్ హెల్త్ కూడా చాలా బాగుంటుంది. బ్రహ్మస్థానం మీద ఎల్లో లైట్ పెడితే చాలా మంచిది, వెరీ బ్యూటిఫుల్.
ఒకవేళ ఆ ప్లేస్ లో ఏదైనా ఎల్లో కలర్ బల్బ్ పెట్టుకుని అది ఎప్పుడు నిరంతరం ఆన్ లో ఉండేలాగా, అంతేనా?
అంతే, ఎప్పుడు ఆన్లో ఉండేలాగా చాలా మంచిది. ఇప్పుడు మీరు గమనించండి, మనిషి శరీరంలో పొట్టనే కదా ఇంపార్టెంట్.
అవును,
అన్నం తింటున్నాం, అన్ని ప్రతి ప్రతి చోట ఎనర్జీ వెళ్తుంది. స్టార్ట్ అయ్యేది ఎక్కడ? పొట్టలోనే కదా. సో పొట్ట ఎంత ఇంపార్టెంటో మన ఇంటికి దాన్ని వదిలేయాలి దయచేసి.
రైట్. బ్యూటిఫుల్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. Thank you so much అండి. నమస్తే. నమస్తే.
నమస్కారం అండి.